Welcome to Focus Anantha News. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని బుక్కరాయసముద్రం మండల కేంద్రంలో జరుగుతున్న కొండమీద రాయుడు బ్రహ్మోత్సవాలకు గట్టి బందోబస్తు చర్యలు తీసుకుంటున్నట్టు C I కరుణాకర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుధవారం జరిగే రథోత్సవ కార్యక్రమం నిరంతరం డ్రోన్లతో నిఘా ఏర్పాటు చేస్తామన్నారు. భారీ వాహనాలు దారి మళ్లిస్తామని తెలిపారు. వంద మందికి పైగా పోలీస్ బలగాలతో బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటామని తెలిపారు. భక్తులు ప్రశాంత వాతావరణంలో స్వామిని దర్శించుకునేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నామని అన్నారు.
కృతజ్ఞతలు. రేపు ఉదయం ప ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అయ్యి సుమారు రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ జాతర అనేది కొనసాగుతుంది. ఇందులో భాగంగా రథోత్సవం పదకొండున్నరకు స్టార్ట్ అయ్యి దాదాపు పన్నెండున్నర గంటలకు రథోత్సవం ముగుస్తుంది. ఈ రథోత్సవానికి కావాల్సిన పోలీస్ బందోబస్తు, ట్రాఫిక్ బందో ట్రాఫిక్ అయితేనేమి, చెక్ పోస్టులు అయితేనేమి, తర్వాత రథం చుట్టూ స్పెషల్ పార్టీలు సఫిషియెంట్ ఫోర్స్ పెట్టుకొని రోప్ పార్టీతో భద్రపరుచుకొని దాన్ని ఎంత దూరం అయితే జర్నీ చేస్తో అంతవరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ తగిన మెజర్స్ తీసుకుంది. తర్వాత టౌన్లోకి వచ్చే హెవీ వెహికల్స్ని డైవర్షన్స్ పాయింట్ కింద వైఎస్ఆర్ స్టాచ్యూ దగ్గర ఒకటి బ్యారికేడ్స్ పెట్టుకొని అక్కడ నుంచి డైవర్ట్ చేసి ఎన్టీఆర్ మార్గ్ నుంచి హైవే తర్వాత ఇట్లా భద్రంపల్లి రోడ్లో కలిసి లేదంటే రెడ్డిపల్లి రూట్లో కలిసి ఈ కంటైనర్లకు ఒక డైవర్షన్ పాయింట్ ఆర్టీసీ బస్సులో కూడా పెట్టినాము. అదేవిధంగా నార్పల నుంచి వచ్చే వాటిని అక్కడి నుంచి వెనక్కి పంపుతూ భద్రంపల్లి రూట్లో పంపించడానికి ఒక ప్లాన్ చేసుకున్నాము. తర్వాత ముసలమ్మ కట్ట నుంచి టౌన్లోకి వచ్చే టూ వీలర్స్కి హైయర్లో రెండు బ్యారికేడ్స్ పెట్టుకొని అక్కడ స్టాపింగ్ పాయింట్ ఏర్పాటు చేసుకున్నాము. నార్పల క్రాస్ దగ్గర టౌన్లోకి రాకుండా హెవీ వెహికల్స్ డైవర్షన్కి ఒకటి పెట్టినాము. తర్వాత ఈ కొండమీద టెంపుల్ కాడ నుంచి మనకు సిద్ధరాంపురం నుంచి వచ్చే వెహికల్స్కి డైవర్షన్ పాయింట్ కింద ఒకటి కొత్తపల్లి నుంచి ఉప్పరపల్లి మీదుగా పోయడానికి ఒక పాయింట్ ఏర్పాటు చేసినాము. టౌన్లో విజిబుల్ పోలీసింగ్లో భాగంగా మొబైల్ పార్టీస్ ఏర్పాటు చేసుకున్నాము. ప్యారలల్గా దొంగతనాలు, పిట్ పాకెట్లు, చైన్ స్నాచింగ్లు జరగకుండా మన సిసిఎస్ నుంచి మా స్టేషన్ నుంచి కొంతమంది, దీంట్లో ఎక్స్పర్ట్స్ కానిస్టేబుల్స్ కూడా కొంతమంది ఏర్పాటు చేసుకొని మఫ్టీలో విజిబుల్ పోలీసింగ్ పెట్టుకొని అటువంటివి జరగకుండా ప్రివెంట్ చేసుకుని ఒక మెజర్స్ తీసుకున్నాము. తర్వాత రోడ్డు పైన ట్రాఫిక్ జామ్ కాకుండా ఒక పెట్రోలింగ్ వెహికల్స్ నా మా దగ్గర నుంచి ఒక రెండు వెహికల్స్ సైరన్ పెడుతూ రౌండ్ the clock తిరగడానికి ఒక రెండు వెహికల్స్ ఏర్పాటు చేసినాము. సఫిషియెంట్ బందోబస్తు అంతా టౌన్లో ఎక్కడెక్కడ పికెట్ పాయింట్లు తిరగడానికి జామ్ కాకుండా అదొక నలభై మంది సిబ్బందిని ఏర్పాటు చేసుకున్నాము. రథం చుట్టూ ఒక నలుగురు ఎస్ఐలు, ఒక సిఐ, నేను, తర్వాత మిగతా సిబ్బంది ఉండి ఈ యొక్క జాతరని సక్సెస్ఫుల్ జరపడానికి ప్రతి ఒక్క కమిటీ వాళ్ళతో డిస్కషన్ చేసినాము. కమిటీ తర్వాత లోకల్ పీపుల్ కూడా ప్రీవియస్ గతంలో జరిగిన వాళ్ళ సహాయక సలహాలు కూడా తీసుకున్నాము. అదేవిధంగా కొండ మీదకి ఎక్కడానికి పోయే ప్రదేశంలో అన్ని వెహికల్స్ ఎక్కితే కొండపైన మనకు జామ్ అయ్యే ఉంది ప్రాబ్లం ఉంది కాబట్టి జామ్ అక్కడ కంట్రోల్ చేయడానికి ఎంట్రన్స్లోనే ఒక స్టాపర్స్ ఏర్పాటు చేసుకొని ఈ కమిటీ, టెంపుల్ కమిటీ ఈవో వాళ్ళు ఏర్పాటు చేసిన ఒక ఏడు వెహికల్స్ని దాంట్లోనే ఎవరైనా ఏజ్డ్ పీపుల్ వాక్ చేయలేని వాళ్ళని దాంట్లోనే కొండ మీదకి ఎక్కించి తిప్ప దింపడానికి ఒక ప్రొవిజన్ తీసుకున్నాము. మిగతా మా పోయే వాళ్ళందరూ బై వాక్ రోడ్ వెంబడ ఎక్కడ మెట్ల మార్గంలో వెళ్ళడానికి ఒక ప్రొవిజన్ ఉంది. అక్కడ పికెట్ పెట్టుకున్నాము. తర్వాత ఎంట్రన్స్లో ఒక పికెట్ పాయింట్ ఒకటి, రౌండ్ the clock drone కెమెరాలు అంతా విజిబుల్ పోలీసింగ్ జరుగుతుంది కాబట్టి ఎవరైనా ఇటువంటి అనుమానిత వ్యక్తులు, కొత్త వ్యక్తులు సస్పెక్ట్ కనపడినప్పుడు వాళ్ళు మాకు తగిన ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఇమ్మీడియట్గా అటువంటి వాళ్ళని మనం ప్రివెంట్ చేసి ఇక్కడ వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఒక సంతోషకరమైన వాతావరణంలో ఈ పండగ జరుపుకొని వాళ్ళ ఇంట్లోకి చేరడానికి ప్రతి ఒక్క మెజర్మెంట్ తీసుకున్నాము. మీ తరఫున మా విజ్ఞప్తి, మీడియా మిత్రులు దీనికి వైడ్ పబ్లిసిటీ ఇచ్చి మీ తరఫున కూడా కొద్దిగా ఎలాబరేట్గా మీ సలహాలు సహకారాలు తీసుకోవడానికి మీ అందరినీ ఈరోజు ఇన్వైట్ చేయడం అనేది వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ నా తరఫున, మా ఆఫీసర్ల తరఫున, సిబ్బంది తరఫున అందరికీ కృతజ్ఞతలు. Thank you. సెలవు.